ఈ వీడియో మనం ఏ పార్టీనో లేకపోతే ఏ అభ్యర్థినో ఏ వ్యక్తినో కించపరచడానికో అవమానం చేయడానికో ఈ వీడియో చేయట్లేదు. కేవలం బీసీలకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు జరిగే అన్యాయం పైన, ఎస్సీ ఎస్టీ బీసీలను ఈరోజు ఏ రకంగా చూస్తూ ఉన్నాయి రాజకీయ పార్టీలు కావచ్చు, అగ్రవర్ణానికి సంబంధించిన కొంతమంది నాయకులు కావచ్చు, ఏ విధంగా చూస్తున్నాయి, మరి బీసీ ప్రజలంటే ప్రజలంటే ఎందుకు అంత చులకన, మరి చేవెళ్ళ నియోజకవర్గానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ఒక రెడ్డి నాయకుడు ఎందుకు బీసీలను చిన్న చూపు చూసి మాట్లాడిండు అనే విషయం పైన ఈ వీడియో చేస్తూ ఉన్నాం. దయచేసి బీసీ వర్గ ప్రజలందరూ కూడా ఈ వీడియోని మరీ మరీ చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరు షేర్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ ఈ విషయాలను పంచుకునే ప్రయత్నం చేయండి. నమస్తే, welcome to Telangana public T V. Telangana రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల హడావిడి నడుస్తూ ఉంది. దాదాపు పదిహేడు లోక్సభ స్థానాల్లో మా పార్టీ ఎక్కువ సీట్లు గెలవాలంటే మా పార్టీ ఎక్కువ సీట్లు గెలవాలని చెప్పి కూడా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు పోటీ పడుతూ ఉన్నాయి. ప్రజల్లోకి విస్తృతంగా ప్రచారం చేసుకొని కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే కూడా అన్ని రాజకీయ పార్టీలు దాదాపు సీట్లను అగ్రవర్ణాలకే కేటాయించడం జరిగింది. సో బీసీ ప్రజలరా, ఇక్కడ మనం ఒక విషయాన్ని ఎందుకు చెప్తా ఉన్నామంటే, చేవెళ్ళ నియోజకవర్గంలో ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రెడ్డి నాయకుడు చెప్తా ఉన్నాడు, ఒక రెడ్డి లీడర్ చెప్తా ఉన్నాడు, బీసీ ప్రజలారా మీరు అరవై శాతంకి పైగా ఉన్నారు కదా, సిగ్గు శరం లేదా మీకు, ఎందుకు మమ్మల్ని గెలిపిస్తూ ఉన్నారు? గతంలో కూడా మా పార్టీ మా రెడ్డి నాయకుడిని గెలిపించారు, ఇప్పుడు కూడా మమ్మల్ని గెలిపిస్తారా? మీకు సిగ్గు శరం లేదా? మీకు చీమునెత్తురు లేదా? బీసీలందరూ ఒకటైతే, ఎస్సీ ఎస్టీ బీసీలందరూ ఒకటైతే తొంభై శాతం పైగా మీ ఓట్లు ఓట్లే ఉంటాయి కదా, మీ ఓటు మీరు వేసుకొని మీ నాయకుడిని గెలిపించుకోవచ్చు కదా అని చెప్పి బీసీ ప్రజల బీసీ వర్గ ప్రజలందరికీ సిగ్గు వచ్చేటట్లా మాట్లాడిండు. ఈ విషయాన్ని తప్పకుండా తప్పుపడతాం, ఖండిస్తాం. ఈ విషయం అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన అనేది అందరం ఒప్పుకుంటున్నాం. సో ఇక్కడ బీసీ వర్గ ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలి. అంతకుముందు ఒకసారి వీడియో చూసే ప్రయత్నం చేద్దాం.
మహేశ్వరం నియోజకవర్గం నాలుగున్నర గంటల వార్తలు. ఏ మోహన్ రెడ్డి మాట్లాడితే ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే రెడ్డిల గురించి మాట్లాడుతుండు అంటుండ్రు కొంతమంది బీసీ లీడర్లు. నేను ఒకటే సవాలు విసురుతున్నా, బీసీలకు దమ్ము ధైర్యము చిత్తశుద్ధి ఉంటే ఓట్లకు ఆశపడకపోతే, బూట్లకు ఆశపడకపోతే, నిజాయితీగా బీసీల మీద అభిమానం ఉంటే చేవెళ్ళ ఎంపీ బీసీ అభ్యర్థిని గెలిపించి చూపెట్టుర్రి మీ దమ్ము, ధైర్యము, నిజము, నిజాయితీ ఉంటే.
సో వీడియో చూసింది కదా ప్రజలరా, బీసీ ప్రజలారా ఇకనైనా మేల్కోండి. ఎందుకంటే ఇప్పటికే మించిపోయింది ఏం లేదు. ఇకనైనా చేవెళ్ళ నియోజకవర్గంలో బీసీ నాయకుడు ఎవరు నిలబడ్డారు, బీసీ నాయకుడికి తప్పకుండా సపోర్ట్ చేసే విధంగా ప్రయత్నం చేయండి. మీ ఓట్లను బీసీ నాయకునికి వేయండి. ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కలిస్తే తప్పకుండా మన రాజ్యం వస్తుంది. ఇంకా ఎన్నాళ్ళు ఈ సారాకు ఈ నోటుకు, ఇప్పుడు వీడియోలో ఆయన చెప్పిన విధంగా దమ్ముంటే బీసీ నాయకులారా, బీసీ ప్రజలారా, బీసీ వర్గ ఓటర్లారా, మీరు సారాకు, ఓ క్వార్టర్కు, బిర్యానీకు, ఓట్లకు, నోట్లకు, బూట్లకు ఆశపడి మీరు ఎందుకు వస్తుండ్రు మా వద్దకి అని చెప్పి కాంగ్రెస్ నాయకుడు చెప్పినట్టు ఒకసారి బీసీ వర్గ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇది చాలా పెద్ద అంశం ఇది. ఎందుకంటే పెద్ద ఎత్తున నష్టపోతున్నాం ఈ విషయంలో. రాజకీయంగా బీసీలను ఎదగకుండా ఇప్పుడే కాదు, గతం నుంచి కూడా కొన్ని ఏళ్ళ నుంచి కూడా కుట్ర నడుస్తూ ఉంది. ఎక్కడ చూసినా కూడా బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలను అణగదొక్కడానికే అన్ని రాజకీయ పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయని చెప్పి కూడా చెప్పొచ్చు. గతంలో బీఆర్ఎస్ పార్టీ దాదాపు పదిన్నర సం తొమ్మిదిన్నర సంవత్సరాలుగా అధికారంలోకి అధికారంలో ఉంది. ఏం చేసింది? ఎస్సీ ఎస్టీ బీసీలను తీసి అవతల పడేసింది. కేవలం ఒక వర్గానికి సంబంధించిన నాయకులను, ఒక వర్గ ప్రజలను మాత్రమే వాళ్ళు డెవలప్ చేసే ప్రయత్నం చేసిండ్రు. అదేవిధంగా మోదీ ప్రభుత్వం కూడా పదేళ్ళు దాదాపు రెండు దఫాలుగా అధికారంలో ఉంది. ఈడబ్ల్యూఎస్ అనేది ఒక చట్టం తీసుకొచ్చిండ్రు. అగ్రవర్ణాలు వంద శాతంకి వంద శాతం వాళ్ళకు రిజర్ రిజర్వేషన్ పొందాలి. వాళ్ళు ఎవరు ఎగ్జామ్ రాస్తే ఎగ్జామ్ రాసిన వాళ్ళందరికీ కూడా జాబులు రావాలనే ఉద్దేశంతో ఈడబ్ల్యూఎస్ తెచ్చిన తెచ్చిండ్రు, ఈడబ్ల్యూఎస్ చట్టం తెచ్చిండ్రు. ఈ విషయం పైన ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడతలేరు. ఏ ఒక్క అగ్రవర్ణ నాయకుడు మాట్లాడతాడు, ఏ ఒక్క అభ్యర్థి కూడా మాట్లాడతారు. అయ్యా ఈడబ్ల్యూఎస్ చట్టం తెచ్చిర్రు, మా వర్గ ప్రజలకు ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం అవుతుంది, మరి మేము కూడా యాభై శాతం ఉన్నాం, మేము కూడా అరవై శాతం ఉన్నాం కదా, మరి మేము ఎంత శాతం ఉంటే అంత శాతం మాకు కూడా చట్టంలో రి రిజర్వేషన్ కల్పించండి, మాకు కూడా రిజర్వేషన్ అంత కల్పించండి అని చెప్పి కూడా ఏ ఒక్కరు మాట్లాడతారు. ఇటు ఇక్కడ చూసుకుంటే కూడా బీసీ ప్రజలరా, బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలను అన్ని రాజకీయ ప్ర పార్టీలు ఘోరంగా మోసం చేస్తూ ఉన్నాయి. అన్ని రాజకీయ పార్టీలు ఘోరంగా ఆడుకుంటూ ఉన్నాయి ఈ వర్గ ప్రజలతో. కాబట్టి ఇకనైనా మేల్కోవాలి. సో ముఖ్యంగా ఈ వీడియోను మరీ మరీ చెప్తా ఉన్నా, అందరూ షేర్ చేసుకోండి ఈ వీడియోని. నిజంగా చెప్పాలంటే కూడా మన ప్రజలకు నిజంగా సిగ్గు రావాలి. ఇట్లాంటి సన్నివేశాలు జరిగితే వాళ్ళ వాళ్ళంతకు వాళ్ళు బయటకు వచ్చి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మన ఆలోచన మనది మనం ఆలోచన చేసుకుంటాం, మనం ఏ ఏ పొజిషన్లో ఉన్నాం, మన వర్గ ప్రజలు ఏం చేస్తూ ఉన్నారు. కొన్ని దశాబ్దాలుగా దాదాపు స్వాతంత్రం వచ్చి ఏడు దశాబ్దాలు పూర్తవుతుంది, అయినా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గ ప్రజలు ఇంకా అదే స్థాయిలో ఉన్నారు, అట్లనే ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు. సో ఒకసారి ఆలోచన చేయాల్సిన పరిస్థితి. తప్పకుండా బీసీ వర్గ ప్రజలందరూ బీసీ అభ్యర్థికి సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నా.